Thank you అమ్మా, thank you very much. All the
ఈ వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, స్వాతిరెడ్డి మ్యామ్ సార్కి, ఉదయ్ నందన్ రెడ్డి గారి సార్కి నా ధన్యవాదములు. నా పేరు తడిగొప్పుల ఆశ్రిత. నేను నీట్ ద్వారానే ఎంబీబీఎస్ సీట్ సాధించాను. మా చాలా పేద కుటుంబము. మా కుమార్ బాబు అంటే మా బాబాయ్ ద్వారా, మేడం ద్వారా సార్ నెంబర్ తీసుకొని మాట్లాడాను సార్తో. సార్ చాలా మంచివారు. సార్ నాకు 5 సంవత్సరాలు కూడా నువ్వేం బాధపడకమ్మా, నీ చదువుకి నేను తోడుంటానని చెప్పారు. దానికి చాలా కృతజ్ఞురాలిని నేను. నేను కూడా మంచి చదువుకొని మంచి సీట్ తెచ్చుకున్నా కదా, అలా పీజీలో కూడా మంచి ఫ్రీ సీట్ తెచ్చుకొని సార్ బాటలో నడుస్తూ అందరికీ ఉచిత సేవ చేస్తానని చెప్తున్నాను. Thank you sir.
Thank you అమ్మా, thank you very much. చేసినటువంటి ఎఫ్టీవీ సిబ్బందితో పాటు మెడికల్ విద్యార్థినులు ప్రజ్వల, ఆశ్రిత, వాళ్ళ తల్లిదండ్రులు, ముఖ్యంగా ఒక బాట చూపించినటువంటి ఆశ్రిత రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. ఉదయరెడ్డి గారి పేరును మీరు ఎల్లవేళలా గుర్తు చేసుకుంటూ మరి వారి బాట లోపలనే నడుస్తాం మేము కూడా మా చదువు అయిపోయిన తర్వాత అని అన్నారు. దానికి తగ్గట్టు భగవంతుడు మీకు అన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, దానికి తోడు ఉదయనందరెడ్డి గారి ఆశీస్సులు మీకు ఎప్పటికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చి చేసినటువంటి మా కంప్యూటర్ ఆధునిక గ్రామదర్శిని కంప్యూటర్ ట్యూరిటో మరియు ఎఫ్టీవీ సిబ్బందికి, ఉద్యోగులకు, అదేవిధంగా ట్రైనింగ్కి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ.